Hello friends, Sudigali Sudheer Kavyashree ఇప్పుడు బుల్లితెరలో ఎక్కడ చూసినా వీళ్ళిద్దరి గురించే మాట్లాడుకుంటున్నారు. వీళ్ళ జోడీతో ప్రేక్షక హృదయాలను గెలుచుకోవడమే కాకుండా ఇంకా వాళ్ళని మాయ కూడా చేసేశారనే చెప్పవచ్చు. అయితే sudigali sudheer kavyashree లేటెస్ట్గా ఒక షోలో అయితే కనిపిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. జీ తెలుగులో ప్రసారం అవుతున్న aata showలో అయితే సుడిగాలి సుధీర్ యాంకర్గా చేస్తుండగా ఇంకా టీం లీడర్గా అయితే kavyashree అయితే చేస్తుంది. అయితే ఈ షో లాంచ్ చేసేటప్పటికి అందరితో కూడా ఇంటర్వ్యూ అయితే తీసుకోవడం జరిగింది. అయితే సుడిగాలి సుధీర్ని kavyashree గురించి కొన్ని మాటలు చెప్పమని అడగగా ఇంకా sudheer kavya గురించి మనకి తెలియని సీక్రెట్లే కాక తనకి తెలిసిన కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. ఇంకా అవి విన్న kavyashree అయితే చాలా ఎమోషనల్ అయితే అయిపోయిందంట. అసలు సుధీర్ ఏం చెప్పాడని అనుకుంటున్నారా? కావ్య లాంటి అమ్మాయిని నేను ఇప్పటి వరకు అసలు చూడలేదు. అమ్మాయి సెట్లో అయితే చాలా క్లోజ్గా అందరితో చాలా సరదాగా ఉంటుంది. ఎక్కడ తన లిమిట్స్ని అయితే క్రాస్ చేయదు. ఎవరితో ఎలా ఉండాలో ఎంతవరకు ఉండాలో అక్కడికే ఉంటుంది. అలాగే నేను ఆ అమ్మాయి విషయంలో ఇంకొకటి కూడా బాగా అబ్జర్వ్ చేశాను. తను ఒక్కతే కూర్చున్నప్పుడు చాలా బాధపడుతుంది. కానీ ఎవరైనా తన దగ్గరికి వెళ్తే ఆ బాధనంతా మర్చిపోయి బయటికి మాత్రం నవ్వుతూ కనిపిస్తుంది. ఆమె మనసులో ఏదో తెలియని బాధ ఉన్నప్పటికీ కూడా తను ప్రొఫెషన్ వరకు అయితే ఆ బాధను తేవట్లేదు అంటూ సుధీర్ చెప్పడంతో ఇంకా కావ్య అయితే సుధీర్ మాటలకు చాలా ఎమోషనల్ అయిపోయిందంటూ అక్కడ ఉన్నవారు అంతా కూడా తెలుపుతున్నారు. మరి సుధీర్ కావ్యాల జోడీ ఎలా ఉందో కమెంట్ అయితే చేసేసండి. subscribe చేసుకోండి ఫ్రెండ్స్.